ఎంఆర్పల్లిలోని 43 ఎకరాల పంగులూరు సీతమ్మ భూములు రాను రాను దురాక్రమణలకు గురవుతుందని సీనియర్ జర్నలిస్ట్ వైశ్య కులస్తులు మిట్టా లోకేష్ 4 పేజీల ప్రెస్ నోటుతో తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఆరోపణలు చేశారు. ఆయన మాట్లాడుతూ పంగులూరు సీతమ్మ పేరుపై ఉన్న కొత్త వీధిలోని ఇంటిని మరియు 43 ఎకరాల భూమిని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి అప్పగించారని గత చరిత్రను గుర్తు చేశారు. రాను రాను తమ వైశ్య పెద్దలు సీతమ్మ భూములను ఆక్రమించుకుంటూ అన్యాక్రాంతం చేయడం పట్ల నిప్పులు చెరిగారు. ఈ మధ్య కాలంలో 10 మందికి 100 అంకరాలు 15 లక్షల చొప్పున 70 మందికి 30 అంకణాల 71/2 లక్షలకు విక్రయించి దాదాపు 20 కోట్లు కన్యకా పరమేశ్వర ఆలయ అధ్యక్ష స్థాయిలోని వైశ్యులే వసూలు చేశారని ఆరోపించారు. సీతమ్మ భూములను ఇటీవల రిజిస్ట్రేషన్లు కూడా చేయడానికి ప్రయత్నాలు చేస్తే వాటిని ప్రతిఘటించామన్నారు. ఈ భూముల్లో నిర్మాణాలు చేస్తే వాటిని తొలగించాలని ఉత్తర్వులు కూడా అధికారులు విడుదల చేశారన్నారు. ప్రస్తుతం చట్టరీత్యా దేవస్థానం ధర్మకర్త ఎండోమెంట్ అనుమతి తీసుకోలేదన్నారు. కాబట్టి కొత్త వీధిలోని కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ నియామకం చెల్లదని స్పష్టం చేశారు. భూములను విక్రయించిన వారిపై చర్యలు తీసుకోనున్నారని మీడియాకు తెలిపారు.
తర్వాత ఆ భూములు హైకోర్టు ఆర్డర్ ఇచ్చి తర్వాత ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కమిషనర్కి పరిధిలో మీరు యాక్షన్ మీరు పెట్టుకోవాలని చెప్పి చారిటబుల్ ట్రస్ట్ ఇన్స్టిట్యూషన్ అని ప్రకటించింది హైకోర్టు. అది ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కలిపినది. అప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఒక కమిటీ వేసి దానికి పశుపతి గోపి అధ్యక్షుడు 2001లో ఆ పశుపతి గోపిని నియమించినది కమిటీ వేసి. ఆ 26 ఎకరాలు మళ్ళీ కొంతమంది అమ్మాలని ప్రయత్నించి కొంతమంది అక్రమంగా ఆక్యుపై చేసినారు. మళ్ళీ 2009లో ముఖ్యమంత్రి రోసయ్య గారు దాని గౌరవ అధ్యక్షుడిగా ఉండి టీజీ వెంకటేష్ని చైర్మన్ మరియు దేవాలయ కమిటీ ధర్మకర్తలకు జనరల్ సెక్రటరీగా ఆయన నియమించినది. కొత్త వీధి ఆర్యవైశ్య ధర్మసత్రం డెవలప్మెంట్ అసోసియేషన్ అనే సంస్థను స్థాపించి జరిగినది. దానికి టీజీ వెంకటేష్ చైర్మన్ మరియు దేవాలయ కమిటీ ధర్మకర్తను జనరల్ సెక్రటరీగాను కొన్ని ఆర్యవైశ్య సంస్థలని ప్రతినిధుల్ని మెంబర్స్గా చేర్పించినారు.
2023లో గోపీనాథ్కి హెల్త్ బాగలేదని చెప్పి వైస్ ప్రెసిడెంట్గా ఉన్న సత్యనారాయణ అనే ధర్మకర్త ఆక్యుపై చేసి దాన్ని నేనే మొత్తం అని చెప్పి దాన్ని బిట్లు బిట్లు చేసి 100 అంకణాల లెక్క ఉండే మెంబర్స్కి అంతా పంచి 70 మందికి 7 లక్షలు, 8 లక్షలు, 10 లక్షలు, 70 మంది 30 అంకణాల లెక్క దాన్ని విక్రయించినారు. ఇది ఎండోమెంట్ ప్రకారం దాన్ని అమ్మే ఇది కానీ లీజ్కి ఇచ్చేదానికి కానీ సత్యనారాయణకి ఎటువంటి పవర్ లేదు. దానికి పవర్ అంతా ఉండేది అసోసియేషన్ రిజిస్టర్ డాక్యుమెంట్. దానికంతా మీకు కాపీ ఇచ్చినాము. అసోసియేషన్ డెవలప్మెంట్ అసోసియేషన్ టీజీ వెంకటేష్ గారు మరియు దేవాలయ శాఖ ప్రెసిడెంట్ ఇద్దరు కలిపి సంతకం పెట్టేనే ఏ లీజ్ కానీ ఏ డెవలప్మెంట్ కానీ మార్టిగేజ్ కానీ దాన్ని చేయవలెను. ఏ ఒక్కరు కానీ దాన్ని ఎటువంటి పరిస్థితిలో చేసేదానికి లేదు. ఈ నెల 21వ తేదీ దాన్ని 100 అంగనాల లెక్క ఉండే కమిటీ మెంబర్స్కి ఇచ్చి దాన్ని రిజిస్ట్రేషన్ చేయాలని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ పెట్టినారు. కానీ ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం అది మార్టిగేజ్ చేసేదానికి కానీ లీజ్ ఇచ్చేదానికి కానీ అది బ్యాన్లో ఉంది. ఆ 26 ఎకరాలు బ్యాన్లో ఉంది. ఎటువంటి పరిస్థితిలో కానీ మార్టిగేజ్ కానీ లీజ్ కానీ ఎనీ డీడ్ కానీ ఇచ్చేదానికి లేదని endowment officer letter to sub registrar to registrar పంపించినారు. పి నెంబర్ ఇచ్చి దాన్ని రిజిస్టర్ చేయాలనుకున్నారు. దాన్ని అంతలోపలే ఈ లెటర్ పోయేగారికి పి నెంబర్ ఇచ్చినారు. మొన్న దాన్ని క్యాన్సిల్ చేసినారు. ఈయన సత్యనారాయణ అనే ఆయన ఒక మాల్ కన్స్ట్రక్షన్ చేయాలని ఆయన సెక్రటరీ, ట్రెజరర్ వాళ్ళ ముగ్గురు కూతురు పేరుతో ఒక మాల్ అని చెప్పి 100 మంది దగ్గర 8 లక్షల నుంచి 10 లక్షల వరకు డబ్బు తీసుకొని వాళ్ళని చీటింగ్ చేస్తున్నారు. అక్కడ మాల్ కట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే అక్కడ ఆమె రాసింది ఏమంటే సత్రాలు మరియు అన్నదానం మాత్రమే చేయాలని చెప్పింది. అది కూడా ఆమె పేరుతోనే ఉన్నారని చెప్పింది. వీళ్ళు దాన్ని మాల్ అని చెప్పి వీరు కూతురు పేరుతో షిఫ్ట్ చేసి అన్న దగ్గర డబ్బు తీసుకొని అది కూడా త్వరలో క్యాన్సిల్ అయిపోతుంది. దానికి మున్సిపాలిటీ పర్మిషన్ కానీ ఎటువంటి ఇది లేదు, ఏది ప్లాన్ అప్రూవల్ కానీ లేదు. 1.5 ఎకరాలు ఇది మాల్ అని చెప్పి ప్రతి ఒక్క దగ్గర 100 మంది దగ్గర 7.5 లక్షల నుంచి 15 లక్షల వరకు డబ్బు తీసుకున్నారు. అట్నే 100 అంకణాల లెక్క ఒక 10 మంది దగ్గర రిజిస్ట్రేషన్ పెడితే దాన్ని రిజిస్ట్రార్ కమిషనర్ గారు రిజిస్ట్రార్కి లెటర్ పంపిస్తే ఇమ్మీడియట్గా రిజిస్ట్రార్ సబ్ రిజిస్ట్రార్ పంపించి దాన్ని 3 రోజుల కిందట క్యాన్సిల్ చేసినారు. దాన్ని
ఎట్లా ఎంత రిజిస్ట్రేషన్ చేసేది? ఎన్ని ఎకరాల్లో?
100 అంకణాలు లెక్క 10 మందికి ఇచ్చినారు, 30 అంకణాలు లెక్క 70 మందికి ఇచ్చినారు. అది వాళ్ళకి పవర్స్ లేదు. సత్యనారాయణ ఒక్కడే, సత్యనారాయణ అనే అతనే అందరి దగ్గర డబ్బు తీసుకొని ప్రెసిడెంట్ అని చెప్పి డబ్బులు తీసుకొని అందరి దగ్గర కొన్ని కోట్ల రూపాయలు తీసుకొని ఆయనకి ఎటువంటి పవర్స్ లేదు. ఏది లీజ్కి ఇచ్చేదానికి కానీ ఏనిక.
100 అంకణాల లెక్కన ఎంతమందికి? 30 10 మందికి ఇచ్చారా?
అది కూడా రిజిస్ట్రేషన్కి 3 రోజుల కిందట క్యాన్సిల్ చేసిన, దానికి కూడా పీ నెంబర్ ఇచ్చేసిన మేము.